గుజరాత్ టీం చూసినప్పుడు ఈ ఐపీఎల్ ఆశ్చర్యం అనిపిస్తుంది కదా. సో ఈ టీము టాప్ టూలో ఉంటుందని ఎవరు కూడా అనుకోలేదు. టూ హండ్రెడ్ కొడుతుందని కూడా ఎవరు కూడా అనుకోరు. ఎందుకంటే అంత భయానకమైన బ్యాట్స్మెన్ గుజరాత్ టీంలో ఎవరు లేరు. సో నిన్న ఎంత స్మార్ట్ గేమ్ ఆడిందో చూడండి. పవర్ ప్లేలో ఎయిటీ టూ రన్స్ కొడుతుంది ఇది. పవర్ ప్లేలో ఎయిటీ టూ రన్స్ కొడుతుంది. కేవలం ఒకే ఒక సిక్స్ ఉంటుంది అందులో. అదే హైదరాబాద్ పవర్ ప్లేలో యాభై ఏడు రన్లు కొడుతుంది, అందులో మూడు సిక్స్లు ఉంటుంది. సో వాళ్ళకు వీళ్ళకి తేడా ఏంటంటే గుజరాత్ వాళ్ళు సింగిల్ టుడీ ఫోర్స్ కొడుతూ పదికి రన్ రేట్ తగ్గకుండా ఆడిర్రు. అదే హైదరాబాద్ ధనాధన్ ధనాధన్ ఏడా ఇక పద్నాలుగు ఇరవై రన్ రేట్ కొట్టుదామనే ఆ మూమెంట్లోనే వీళ్ళు అవుట్ అయిపోతున్నారు. మిగతా టీంకి గుజరాత్కి ఇదే తేడా. గుజరాత్ చాలా స్మార్ట్ గేమ్ ఆడుతుంది. ఎట్లా అంటే సాయి సుదర్శన్ ఫెయిల్ అయితే గిల్ ఆడతాడు, గిల్ అవుట్ అయిపోతే బట్లర్ ఆడతారు. వీళ్ళు ముగ్గురులోనే మొత్తం సగం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గేమ్ వీళ్ళు ముగ్గురే ఆడతారు. ఇక లాస్ట్లో తివాటియా లేదా మన షారుఖ్ ఖాన్ వచ్చి ధనధన ఒక రెండు సిక్స్లు కొడతారు. అంతేగాని మిగతా మొత్తం మ్యాచ్ మొత్తం ఆడేది చాలా స్మార్ట్ గేమ్ ఆడుతుంది ఇది అయితే.